శాఖలో జరుగుతున్న అక్రమాలను పవన్ కళ్యాణ్ గారి బలం సరిపోతుందా? అందరికీ నమస్కారం, నేను మీ ఆర్సి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా అనేక మంది కొత్త వారికి ఈ వీడియో షేర్ చేయబడుతుంది. కాబట్టి కొత్త వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకోవడానికి అవకాశం కలిగి ఉంటుంది. ఓకేనా? డన్. peddireddyramchadrareddy ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కారణం ఏంటంటే రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఈ పేరుకు ఒక ప్రత్యేకత ఉంది, ప్రత్యేక ఇమేజ్ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కావచ్చు, కొన్ని సంవత్సరాలుగా రాజకీయ అనుభవంలో అపర దురంధరుడు, అపర మేధావి, రాజకీయ చాణక్యుడు అని చెప్పొచ్చు. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి సత్సంబంధ భావాల్లో కలిగిన వ్యక్తి peddireddy. ఈయన అందరికీ అనుసంధానమైన పనిని సంపూర్ణంగా చేసే వ్యక్తుల్లో ఈయన ఉంటాడని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి చోట ఒక లింకు మెలుకున్నట్లుగా ఈయనకి కూడా కొన్ని లింకులు మెలికలు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఉన్నాయని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఢీకొట్టాలంటే పవన్ కళ్యాణ్ గారి బలం సరిపోతుందా? అది సరిపోతుందని నేను అనుకోవట్లేదు. కారణం ఏంటంటే peddireddy గారితో పోల్చుకుంటే అధికారంగా సరిపోదు, ధనపరంగా సరిపోదు, ఆర్థికంగా సరిపోదు, జనబలంతో కూడా సరిపోదు. అయితే peddireddy గారు అన్ని విషయాల్లో ఏటిని గురించి చూసినా కానీ పవన్ కళ్యాణ్ కంటే రెట్టింపు, అంటే అలాంటి బలవంతుడైన వ్యక్తిని కొట్టాలంటే అంత సాధారణమైన విషయం కాదు. రాజకీయంగా, ఆర్థికంగా, అధికార బలంగా ఉంటేనే ఈ peddireddyramchadrareddyని పట్టగలం. ఎందుకంటే రాష్ట్రంలో ఆయనకున్న పలుకుబడికి, కేంద్రంలో ఆయనకున్న పలుకుబడికి ఒక ప్రత్యేకమైన డివైజ్ ఉందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ప్రత్యేకమైన బలం చేత ఆ వ్యక్తి అన్ని శాఖలను మెయింటైన్ చేయగలడు, అందరినీతో సత్సంబంధం కలిగి ఉండవాడు కనుక జాగ్రత్తగా ఈ యొక్క విషయాన్ని డీల్ చేయవలసిన కెపాసిటీ పవన్ కళ్యాణ్ గారికి ఉందా లేదా అనేది మనకు అవసరం. అయితే ఇంతకు ముందు ఎంతో మంది ఈ అటవీ శాఖను తీసుకున్నారు. ఈ అటవీ శాఖలో ఇన్ని లోటులు లొట్టలు ఉంటాయని ఎవడికి పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖను ఒక బాధ్యతాపూర్వకంగా వ్యవహరిస్తూ ఒక అద్భుతమైన పరిపాలన కొనసాగిస్తున్నాడని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి అటవీ శాఖలో జరుగుతున్న అక్రమాలను, అన్యాయాలను ప్రజల దృష్టిలో తీసుకురావడానికి గత కొద్ది రోజుల క్రితం వదిలిన వీడియోనే నిదర్శనం. అయితే ఇందులో కొంతమంది తమ యొక్క midunareddy కావచ్చు, peddireddy గారి యొక్క అభిమానులు కావచ్చు, వారు 2000 సంవత్సరంలో ల్యాండ్ను కొన్నామని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మా డాక్యుమెంట్స్ అన్ని మా కాడ ఉన్నాయి అంటున్నారు. అయితే ఏ ఆధారం లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ మాట చేశారా అంటే దానికి కూడా కొంత ఆలోచించాలి. కారణం ఏంటంటే ఏ ఆధారం లేకుండా ఏ వ్యక్తి అంత పెద్ద ఇష్యూని ఒక వ్యక్తి మీద రూపం ఏదో ఒక ఆధారం ఆయన కాడ ఉంది కాబట్టి చెప్పటం జరిగింది. కాబట్టి అలా చూస్తే ఈ రాజకీయ దురంధరుడైన peddireddyని ఢీకొట్టాలంటే పవన్ కళ్యాణ్ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థిక బలం కావాలి. ఆర్థిక బలం లేనే లేదు. అయితే జనబలం కావాలి. జనబలం కూడా లేనే లేదని చెప్పవచ్చు. కారణం ఏంటంటే చాలా మంది నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే స్థితిలో ఉన్నా అది నిజాన్ని కాదు అబద్ధం అని చెప్పి రూపిస్తున్నారు.
కాబట్టి అలాంటి అబద్ధంగా రూపిస్తబడుతున్న సమయంలో ఇప్పుడు ఉన్నారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ పర్యటనలో వాస్తవికంగా చూడాల్సింది ఒక అటవీ ప్రాంతంలో ఒక అద్భుతమైన ఇల్లు ఎక్కడది, విశాలమైన రోడ్లు ఎక్కడవి, ఇవి ఎందుకు కట్టారు, ఎవరు కట్టారు, దీనికి ఇక్కడ కట్టాల్సిన పరిస్థితి ఏమొచ్చి అని ఆలోచించకుండా సూట్ వేసుకున్నాడు, డ్రెస్ వేసుకున్నాడు, బూట్లు వేసుకున్నాడు, కళ్ళజోడు పెట్టుకున్నాడు అంటూ వ్యక్తిగతంగా విమర్శించే మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉండటం వలన అసలైన నిజం బయటికి రాకపోవటం ఒక విశేషం. కాబట్టి ఆ నిజం తెలుసుకోవాలంటే కొద్ది రోజులు ఆక్క తప్పదు. కారణం ఏందనేది కొద్ది రోజుల్లో మనకు తెలుస్తుంది. అయితే అలాంటి వ్యక్తిని ఢీకొట్టాలంటే పవన్ కాడున్న బలం సరిపోతుందంటే చాలదనే చెప్పొచ్చు. దాని వెనకాల ఎంతో మంది పెద్ద పెద్ద నాయకుల పరపతి ప్రోద్బలం ఉంది. కానీ ఒకటి మటుకు గుర్తుపెట్టుకోండి, peddireddy గారిని కానీ నిరూపించి కానీ తప్పనిసరిగా ఈ ల్యాండ్ విషయంలో కానీ peddireddy గారి తప్పని నిరూపించగలిగితే పవన్ కళ్యాణ్ యొక్క పరిపాలనకి ఒక అర్థం, పరమార్థం ఉంటుందనేది వాస్తవిక సత్యం. గొప్ప పేరు కలిగిన వ్యక్తిని పట్టించడం అంటే సాధారణమైన విషయం కాదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ యొక్క ప్రయోగం విజయం అవుతుందో లేదో తెలియదు, కానీ తప్పనిసరిగా మట్టికి కొన్ని విమర్శలు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి ఉంది, ఎదుర్కొంటాడు కూడా. కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి కంటే ఆర్థికంగా, ధనబలంగా, జనబలంగా, అధికార బలం కూడా peddireddyకి, మిథున్ రెడ్డికి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ పలుకుబడి ఉంటుంది. కాబట్టి ఆ పలుకుబడి చేత నిజాన్ని బయటకు రానియకుండా ఆపేస్తారనేది నా ఆలోచన. మీ ఆలోచన ఏముందో కామెంట్ రూపంలో దయచేసి చెప్పండి. అయితే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కరెక్టేనా? ఇది వాస్తవికంగా ఈ అటవీ శాఖలో ఇలాంటి తప్పులు సాధారణమేనా, లేకపోతే కావాలని జరుగుతున్నాయా? ఇవి అయితే గత ప్రభుత్వంలో నాయకులు ఎందుకు వీటిని గురించి టచ్ చేయలేకపోయారు, ఎందుకు పట్టించుకోలేకపోయారు, దాని వెనకాల కారణం ఏంటి అనేది చూస్తే మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే peddireddyramchadrareddy అనే వ్యక్తి రాజకీయాల్లో అపర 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 మేధావి. కనుక ఇలాంటి మేధావిని టచ్ చేసి మనం తప్పనిసరిగా నష్టపోతాం అనే భావన ఇలాంటి రాజకీయ నాయకులకు ఉంది. అలాగే ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నాడు, మనకెందుకులేని నిర్లక్ష్య స్వభావంతో ఉన్నారు కనుకే, పట్టుకోగలిగిన కెపాసిటీ లేదు కనుకే వదిలేశారు అనేది ఇంకొక వైపు నుండి క్రిటిక్స్ చెప్తున్న సలహాలు సూచనలు. అయితే ఈ peddireddyramchadrareddyని పట్టుకోవాలంటే పవన్ కళ్యాణ్ వల్ల అవుతుందా కాదు అనేది ముందు ముందు రోజుల్లో మనం చూద్దాం. అయితే ఇలాంటి పవన్ కళ్యాణ్ సవాళ్ను స్వీకరించి peddireddy మిథున్ రెడ్డిని చట్టానికి అప్పచెబుతాడో లేదో ముందు ముందు రోజుల్లో మనకు తెలుస్తుంది. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.